అనురాగ్ కుమార్ గారు ఖచ్చితంగా నేను ఐఏఎస్ కావాలి, కలెక్టర్ కావాలని చెప్పేసి కలలు కని సీరియస్ చదువుతున్నప్పుడు చాలా మంది ఫ్రెండ్స్, బంధువులు అందరూ కలిసి, నువ్వు 10th fail అయ్యావు, ఇంటర్ ఫెయిల్ అయ్యావు, డిగ్రీ కూడా ఫెయిల్ అయ్యావు, కానీ నువ్వు వాటిలోనే నైపుణ్యం చెంది పాస్ కాలేదు, నువ్వు సివిల్స్ రాస్తావా, కలెక్టర్ అవుతావా అని చెప్పేసి చాలా మంది చాలా రకాలుగా హేళన చేశారు, ఎగతాళి చేశారు, అవమానపరిచారు. కానీ వాటినన్నిటినీ కూడా నేను ఖచ్చితంగా సక్సెస్తోనే, విజయంతోనే వాళ్లకు సమాధానం చెప్తానని చెప్పేసి అతడు ఏకంగా 48 ర్యాంక్ సాధించి ఐఏఎస్ అయి, కలెక్టర్ అయి అతడు విజయంతోనే అందరికీ నోరు మూయించాడు అనురాగ్ కుమార్ గారు. ఫ్రెండ్స్, స్టూడెంట్స్, 10th, inter, degree కూడా ఫెయిల్ అయ్యి చివరకు సివిల్స్ ఎగ్జామ్ రాసి 48 ర్యాంక్ సాధించి కలెక్టర్ అయిన అనురాగ్ కుమార్ గారు. అనురాగ్ కుమార్ గారు బీహార్ చెందిన వారు. ఇతడు 8th class వరకు హిందీ మీడియంలోనే చదివాడు. తర్వాత 8th నుంచి ఇంగ్లీష్ మీడియం మారాడు. అందువల్ల అతడు 10th class మీద, పబ్లిక్ మీద సరైన అవగాహన లేక, ఇంగ్లీష్ మీడియం కాబట్టి చదవలేక ఇబ్బంది పడ్డాడు. తర్వాత కొన్ని సబ్జెక్టులు ఫెయిల్ అయ్యి మళ్ళీ పాస్ అయ్యాడు. తర్వాత ఇంటర్మీడియట్ లో కూడా లాంగ్వేజ్ ప్రాబ్లం వల్ల అతడు కొన్ని సబ్జెక్టులు ఫెయిల్ అయ్యి మళ్ళీ పాస్ అయ్యాడు. డిగ్రీలో ఢిల్లీలో చేరాడు. డిగ్రీలో శ్రీరామ్ కాలేజీలో, అక్కడ కూడా కొన్ని సబ్జెక్టులు ఫెయిల్ అయ్యి మళ్ళీ పాస్ అయ్యి చివరకు డిగ్రీ పూర్తి చేశాడు. అదే విధంగానే అతడు పీజీ కూడా అంతంత మాత్రానే ఎకనామిక్స్ లో పీజీ చేసి చివరకు పూర్తి చేశాడు. అతడు ఒక్కొక్కసారి కూర్చొని ఆలోచించాడు, నా జీవితం అంతా ఫెయిలే, 10th fail, inter fail, degree fail, తర్వాత పీజీలో కూడా ఇబ్బంది పడుతూ పాస్ అయ్యాను, నా జీవితం ఈ విధంగా ఉంది, ఇదే విధంగా ఇట్లే ఉంటే నా జీవితం మారకపోతే నా జీవితం సర్వనాశనం అయిపోతుందని చెప్పేసి ఆలోచించి తర్వాత సీనియర్లని, తర్వాత వాళ్ళ ఫ్రెండ్స్ ని అందరిని చూసి అతడు ఖచ్చితంగా నేను సివిల్స్ ఎగ్జామ్ రాయాలి, సివిల్స్ రాసి నేను తిరుగులేని విధంగా ఫెయిల్ అనేది నా జీవితంలో ఇంకా ఉండకూడదు అని చెప్పేసి నిర్ణయించుకున్నాడు. అతడు 2017లో సివిల్స్ ఎగ్జామ్ రాశాడు. ఆ ఎగ్జామ్ లో అతనికి 667 ర్యాంక్ వచ్చింది. తర్వాత ఎగ్జామ్ రాసి 2018లో అతడు మళ్ళీ సివిల్స్ ఎగ్జామ్ రాశాడు. ఎగ్జామ్ రాసి 48 ర్యాంక్ సాధించి అతడు ఏకంగా కలెక్టర్ అయిపోయాడు. ఒక్కసారి చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ అనురాగ్ కుమార్ గారు 10th fail, inter fail, degree fail, అన్ని ఫెయిల్ అయినా కూడా గివ్ అప్ చేయకోకుండా అతడు మనసు పెట్టి మళ్ళీ కంటిన్యూ చదివాడు కాబట్టి అతడు ఈ రోజు కలెక్టర్ అయ్యాడు. ఒకవేళ 10th fail అయినప్పుడు వదిలేసింటే, ఇంటర్ ఫెయిల్ అయినప్పుడు వదిలేసింటే అతడు ఈ రోజు కలెక్టర్ అయ్యేవాడా? కాబట్టి మనం ఎన్ని సబ్జెక్ట్ ఫెయిల్ అయ్యామని ముఖ్యం కాదు, ఎంత ఇబ్బంది పడ్డామని ముఖ్యం కాదు, దానిని కనుక మనం కంటిన్యూగా గివప్ చేయకుండా పూర్తి చేయగలిగితే ఖచ్చితంగా మనం ఏదో ఒక స్టేజ్లో మనం ఖచ్చితంగా పాస్ అయ్యి ఒక స్థాయిలో ఉంటాము. ఒక్కసారి ఆలోచించండి పేరెంట్స్, మీరు కూడా మీ పిల్లల్ని చదువు రావడం లేదు, ఇబ్బంది పడుతున్నారు, ఫెయిల్ అవుతున్నారు అని చెప్పేసి వాళ్ళు బ్లేమ్ చేయొద్దండి. మీరు వాళ్ళ వెంట ఉండి ఎన్నిసార్లు ఫెయిల్ అయినా కూడా వాళ్ళని ఎంకరేజ్ చేయండి. వాళ్ళలో లేని వాటి గురించి ఆలోచించకుండా వాళ్ళకి ఏదైతే సామర్థ్యం ఉందో, ఏ స్కిల్ అయితే ఉందో వాటిని ఎంకరేజ్ చేయండి. తల్లిదండ్రులారా, మీ పిల్లలు బుద్ధి వచ్చేంత వరకు, వాళ్ళ జ్ఞానం వచ్చేంత వరకు, ఏది చెడు ఏది మంచి వచ్చేంత వరకు కనుక మీరు ఆ పిల్లల వెంట ఉండగలిగితే వాళ్ళు ఏదో ఒక వయసులో ఏదో ఒక క్లాసులో ఖచ్చితంగా మార్పు చెంది ఒక స్థాయిలో ఉంటారు. 10th fail అయినంత మాత్రాన, ఇంటర్ ఫెయిల్ అయినంత మాత్రాన, డిగ్రీ ఫెయిల్ అయినంత మాత్రాన ఎందుకు పనికిరాని వారిగా వాళ్ళని తీర్చి తిద్ది అక్కడే ఉండనీయకండి. వాళ్ళను ప్రోత్సహించండి, ఎగ్జామ్ రాపించండి, ముందుకు పోయేలా మీరు కనుక ఎంకరేజ్మెంట్ చేస్తే ఎవ్వరు కూడా ఫెయిల్ అనేది ఉండదు. ఎట్టి పరిస్థితుల్లోనూ వాళ్ళ జీవితంలో ఏదో ఒక స్థాయిలో ఖచ్చితంగా ఉండగలరు.